నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం. శ్రీకాకుళం
జిల్లా హిందీ ఫోరం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస వేదిక పలాస టీం వారి ఆధ్వర్యంలో పద్నాలుగున వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లాలో ముప్పై మండలాల హిందీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర భాష హిందీ ప్రపంచ స్థాయిన హిందీ బోధన జరగాలని, అన్ని పాఠశాలలో హిందీ ప్రవేశపెట్టి ఉపాధ్యాయులను నియమించాలని తీర్మానించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలాస కాశీబుగ్గ మున్సిపల్ చైర్మన్ బల్లా గిరిబాబు పాల్గొని హిందీ భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హిందీ ప్రధాన ఉపాధ్యాయులకు, పదవీ విరమణ పొందిన హిందీ ఉపాధ్యాయులకు, హిందీలో వంద మార్కులకు వంద మార్కులు పొందిన విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు సన్మానం చేయడం జరిగింది. కూచిపూడి భరతనాట్యంలో అవార్డు గ్రహీత శ్రీమతి నీరజ గారికి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హిందీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా పలాసలో ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న హిందీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ హిందీ ఉపాధ్యాయులు ర్యాలీగా ఆ, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ మొత్తంగా ర్యాలీగా చేశారు. అయితే అసలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ హిందీ ఆ, దినాన్ని ఈరోజు మన ఉపాధ్యాయులు ఈ రకంగా జరుపుకున్నందుకు అసలు ఏంటి ఆ విషయం ఏంటి అనేది ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు హిందీ దినం అంటే హిందీ దినోత్సవంగా మీరు జరుపుకుంటున్నారు, ఆ, దీన్ని ప్రజల్లోకి ఎలా వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
అయ్యా అందరికీ నమస్కారం. యాక్చువల్గా మనకి నైన్టీన్ ఫార్టీ నైన్ ఈ సెప్టెంబర్ పద్నాలుగు హిందీ దినోత్సవాన్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం అంటే మన సంవిధానం ఏదైతే రాజ్యాంగంలో ఉందో దాన్ని పొందుపరచడం జరిగింది. అలాగే రాజేంద్ర బెహార్ గారు ఆయన హిందీకి ఎంతో కష్టపడ్డారు. ఆ కష్టపడడం వల్ల హిందీని మనకేంటంటే ఈరోజు రాష్ట్ర రాజభాషగాను అలాగే రాష్ట్రీయ భాషగాను దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రాథమిక స్థాయి నుంచి కూడా మన మన హిందీ ప్రాంత క్షేత్రం అయినప్పటికీ కూడా ఇక్కడ చాలా మేరకు ఆ హిందీ మనం ఎలిమెంటరీ స్కూల్లో కూడా మా టీచర్స్ అందరూ ఇక్కడ బోధిస్తున్నారు. అయినప్పటికీ దానికి పూర్తిగా హిందీని కానీ ప్రాథమిక స్థాయిలో కానీ ఏర్పాటు చేసి హిందీని ఇక్కడ అంటే ఉపాధ్యాయులకు ఎక్కువగా చాలా ఉపయోగం ఎలా ఉంటే చాలా హిందీ పోస్టులు వస్తాయి గవర్నమెంట్ తరఫున. అలాగే హిందీ పోస్టులు రావడం కాకుండా దేశమంతా ఒక ఐక్యతను తీసుకొని వస్తుంది అన్నిటికంటే హిందీ. అంటే మొత్తం ఈరోజు చూడండి, మన దేశమే కాదు రమారమకు నూట యాభై నూట డెబ్బై దేశాల్లో హిందీ నియోజకవర్గాలు వాళ్ళ యూనివర్సిటీలో హిందీ ప్రవేశపెట్టడం జరిగింది. సో ప్రపంచమంతా కూడా హిందీ జరుగుతుంది. అయితే జనవరి పదిన మనం ప్రపంచ హిందీ దివసం జరుపుకుంటాము. సెప్టెంబర్ పద్నాలుగున మనం ఇక్కడ హిందీ దివసం జరుపుకుంటాము. అలాగే శ్రీకాకుళం హిందీ ఫోరం తరపున పలాసలో ఈ రోజు మనం ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుపుతున్నాము. మీ అందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంగ్లీష్ ఎంత అవసరమో హిందీ కూడా అంతే అవసరం. అంటే హిందీని అంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆ, హిందీ ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంకొక ఉపాధ్యాయులతో మాట్లాడదాం. సార్ చెప్పండి, హిందీకి అంత ప్రాధాన్యత ప్రపంచ దేశాల్లో ఉంది, దానిపైన మీ అభిప్రాయం?
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ హిందీ డే శుభాకాంక్షలు అండి. అందరికీ మీ అందరికీ తెలుసు, ఈరోజు జాతీయ భాషగా హిందీగా ఉంది. మేము ఆ ప్రభుత్వానికి ఎల్లప్పుడూ కూడాను రుణపడి ఉంటాము. ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్ హిందీగా సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మన ప్రభుత్వం నడుపుతుంది. మా అందరి కోరిక ఒకటే.
మన నారా లోకేష్ గారు ఎన్నో రకాల కార్యక్రమాలు ముందుకు తీసుకుని వెళ్తున్నారు. అతనికి ఒక చిన్న వినపం సార్, ప్రభుత్వ పాఠశాలలు కాపాడాలంటే మనము ప్రైవేట్ బడులకి గట్టిగా మనం నిలబడాలంటే ఈ రోజు ప్రాథమిక పాఠశాల నుంచి హిందీకి బోధించాలి, అక్కడ హిందీ ఉపాధ్యాయులకి నియమించాలి. అలాగే ప్లస్ టూ హై స్కూల్స్ చాలా బాగా నడుస్తున్నాయి. మనం ఇక్కడ చూస్తున్నాం, పక్కన టెక్కల్లోని హౌస్ఫుల్ బోర్డ్ పడి ఉంది. అక్కడ ప్లస్ టూ హై స్కూల్స్ లోని హిందీ టీచర్స్ మన లెక్చరర్ గా అపాయింట్ చేస్తే మన పిల్లలు రేపు హిందీలోని ఇంటర్మీడియట్ స్థాయికి వెళ్ళారనుకోండి, వాళ్ళు హిందీ ఒక భాషే కాదండి, హిందీ భారతదేశానికి కలిపిన భాష. అందుకే ఐకమత్యానికి నిదర్శనం భాష. మన ఎంపీ రామకృష్ణ గారు, రామారావు గారు రామ్ అంటుంటారు, రామ్మోహన్ నాయుడు గారు ఎప్పుడు కూడా అంటుంటారు కి మన నాకు ఇప్పుడు కూడా హిందీ బాగా వచ్చిన వల్లే నేను ఈ రోజు పార్లమెంట్ లో చాలా గట్టిగా మాట్లాడుతున్నానని ఒక హిందీ భాషగా నేను అతనికి వినిపిస్తున్నాను. సార్, మాకు ప్రాథమిక పాఠశాలలో కూడా హిందీ బోధించే ఉపాధ్యాయులు కావాలి. మీరు మన ప్రభుత్వానికి నేను కోరుకుంటున్నాను, మనం ప్రభుత్వ పాఠశాలకి నిలబడాలి, ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా మనం నిలబడాలంటే ప్రాథమిక పాఠశాలల నుంచి హిందీ బోధించేసి ఉపాధ్యాయులకి నియమించేసి మా అందరికీ మీ ఎప్పుడు కూడా ఈ దీనికి రుణపడి ఉంటాం సార్. జై హిందీ, భారత్ మాతాకి జై.
ఉపాధ్యాయులతో ఈరోజు చూశారు కదా, హిందీ ఎంత ఉపయోగమో ప్రపంచానికి, దేశానికి, దాని ఆ, దాని యొక్క ఆ, నిబద్ధతను, విశిష్టతను ఈరోజు మనకి ఉపాధ్యాయులు తెలియజేశారు. కెమెరామెన్ కుమార్తో సంతోష్ కుమార్, ఎస్డి న్యూస్.